కాకినాడ జిల్లా పెద్దాపురం చిల్డ్రన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన అల్లూరి సీతారామరాజు జయంతి ఉత్సవాలు క్లబ్ అధ్యక్షుడు బుద్ధా శ్రీనివాస్ అధ్యక్షతన ముగింపు కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దాపురం మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా సూరిబాబురాజు హాజరయ్యారు. ఉత్సవాల సందర్భంగా నిర్వహించిన వివిధ పోటీల్లో విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో మన పెద్దాపురం ఫేస్బుక్ అడ్మిన్ నరేంద్ర పెద్దిరెడ్డి, మిషన్ అన్నపూర్ణ సహాయ నిధి వ్యవస్థాపకులు రాజేష్ కుమార్ దేవత తదితరులు పాల్గొన్నారు.
నుంచి మనం నేర్చుకోవాల్సిన ఎన్నో విషయాలు మనం నేర్చుకోవాలని చెప్పేసి మీ అందరూ కూడా మనం చేస్తూ, మరి ఈ అవకాశం మరి ఈ రోజున కల్పించిన మరి అల్లూరి సీతారామరాజు గారి గురించి మీరు అందరికీ కూడా తెలుసు. మరి అయినా మన స్వతంత్రం కోసం, భారతదేశ స్వతంత్రం కోసం అనేక పోరాటాలు చేసి ప్రాణాలు కూడా మరి తెగించి ప్రాణాన్ని మరి మన స్వాతంత్రం కోసం పణంగా పెట్టిన మహానాయకుడు అల్లూరి సీతారామరాజు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆయన గిరిజనుల్ని మరి అందరినీ కూడా సంఘటితపరిచి వారిలో ఒక చైతన్యం తీసుకొచ్చి ఒక పోరాట పటిమని వాళ్ళందరికీ మరి అలవర్చి బ్రిటిష్ సైన్యాన్ని ఎదిరించి పోరాడిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు అని చెప్పేసి మీ అందరూ కూడా మనం చేస్తున్నాం. ముఖ్యంగా మరి అటువంటి మరి త్యాగశీలిని.